సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అవ్వడం జరిగింది. ఏపీలో ఉద్యోగులకు సంబంధించి హైకోర్టు కీలక వ్యాఖ్యలు అయితే చేసిందనమాట. సో దానికి సంబంధించి ఏం చెప్పింది ఏంటనేది అయితే పూర్తి వివరాలు చూద్దాం. బదిలీ అధికారం యజమానిగా ప్రభుత్వానికి ఉంటుంది. కనీస వేతన స్కేలు తప్పనిసరి. ప్రభుత్వ సంక్షేమ విధానంలో అదొక భాగం. దాన్ని అధికారులు నిలువ చే అంటే నిలుపు చేయడం సరికాదు, ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. హైకోర్టు కీలక తీర్పు. సో ఏం చెప్పింది? కాంట్రాక్ట్ ఉద్యోగుల బదిలీలు తప్పు కాదు. కాంట్రాక్ట్ ఉద్యోగుల బదిలీలు ఎంత మాత్రం తప్పు కాదు. ఒప్పందంలో బదిలీల ప్రస్తావన ఉన్నప్పుడు ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకుంటుండేలా తప్పు అయితే తీసుకోవడం తప్పెలా అవుతుంది? కాంట్రాక్ట్ పద్ధతిన ఉద్యోగులు చేసే పనికి చేసేవారికి బదిలీ చేసే అధికారం యజమానిగా ప్రభుత్వానికి అయితే ఉంటుంది. ఈ విషయంలో ప్రభుత్వ ఉత్తర్వులు సరైనవేనని హైకోర్టు అయితే స్పష్టం చేసింది. కస్తూరి గాంధీ కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ రీతులకు బదిలీలు చేస్తూ రెండు వేల ఇరవై రెండులో ప్రభుత్వం జారీ చేసిన జీవో నూట మూడును సవాల్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరూ కూడా అయితే దాఖలు చేశారన్నమాట. అయితే ప్రభుత్వం చేసింది కరెక్టే అని చెప్పేసి సుప్రీం ఇక్కడ మనకు హైకోర్టు అయితే చెప్పడం అయితే జరిగింది. అంటే ఉద్యోగులకు మొండి చేయనేం కాదు, ఉద్యోగులకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ సంక్షేమం చేయాలని చూస్తుందో అదేవిధంగా వారి మీద పెత్తనం కూడా చలాయించడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చెప్పింది అనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.